ఈ క్రైస్తవ మతం, ఈ ఇస్లాం మతం నాశనం చేసిన మతాలు ఏంటేంటి అవన్నీ చెప్తాను. మతం కోసం సత్య కొట్టుకు సత్య ఎదవలు ఉంటారు కదా, ఆ ఎదవలకి ఈ వీడియో చూపిస్తే కళ్ళు తెరుచుకుంటాయి. ఓకే, ఇది నేను చెప్తుంది సైన్స్ ప్రకారం చెప్తున్నాను. ఓకే, పూర్తిగా చూడండి, చాలా చాలా భలేగా ఉంటుంది. సో ఫస్ట్ ప్రధాన మతం ప్రపంచంలోని యావత్ ప్రపంచం ఒప్పుకున్న, సైంటిస్టులు ఒప్పుకున్న, ఆర్కియాలజిస్టులు, భూగర్భ శాస్త్ర నిపుణులు ఒప్పుకున్న మతం, పురాతనమైన మతం హిందువ మతం. దాని యొక్క వయసు ఆరు వేల సంవత్సరాలు పైబడినవి. ఆరు వేల సంవత్సరాలు ఎందుకంటున్నానంటే దొరికిన విగ్రహాలను చెక్ చేస్తే ఆరు వేల సంవత్సరాలు అని బయటపడ్డాయి. ఓకే.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న నా ప్రియ ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. నేనండి మీ శివ. ఎలా ఉన్నారండి మీరందరూ? ప్రభువులో సంతోషంగా ఉన్నారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఈరోజు నేను ఈ వీడియో చేయడానికి కారణం ఒక చవట దద్దమ్మ, దేశ దిమ్మరి, ఒక సచ్చు పోరంబోకు పోరంబోకు మాటలు మాట్లాడుతూ ఈ సభ్య సమాజానికి వాడిచ్చే మెసేజ్ ఏంటంటే, ఇదిగో నాతో పాటు నేను తీసుకుని వస్తున్నా ఆడపిల్లల్ని ఏ విధంగా తీసుకెళ్తున్నానో ఆ విధంగా మీరు తీసుకెళ్ళండి అని చెప్పే ఒక పోరంబోగ్గాడు మతాల గురించి మాట్లాడడం, క్రైస్తవ్యం గురించి మాట్లాడడం, ఇస్లాం గురించి మాట్లాడడం. బాగా చూడండి, గమనించండి. లైవ్లు ఆడవారికే పెడతాడు వీడు. ఎవరు? లైవ్లు ఆడవారికే పెడతాడు. అంటే ఆ ఆడవాళ్ళు కూడా ఎట్లా ఉండాలంటే వీడికి వాడి వాడికి అనుగుణంగా వీడమ్మతో పెట్టడు, వీడి చెల్లితో పెట్టడు, వీడి అక్కతో పెట్టడు. పరాయి ఆడవాళ్ళు మాత్రం కావాలి. ఈ సచ్చు సవట దద్దమ్మలంతా క్రిస్టియాని గురించి మాట్లాడడం, దాన్ని చూస్తున్న వాళ్ళు చాలామంది దానికి కామెంట్లు రాయడం, నువ్వు తోపన్నా, నువ్వు తురుమన్నా, నువ్వు తొక్కన్నా, తోటకూర కట్టన్నా, ఈ పని మంగలు పోరంబోకు ఎదవలందరూ ఇట్లా మాట్లాడితేనే వాళ్ళు గొప్పవారు అవుతారు. వీడు ఎన్ని దేశాలను తిరగచ్చు, చరిత్ర ఎట్లా తెలుస్తుంది? దేశాలు తిరిగితే చరిత్ర తెలుస్తుందా? పురాతన చరిత్రలు తెలుస్తాయా? వీడు అంటాడు ఆరు వేల సంవత్సరాల నుంచి హిందూ మతం ఉందంట. వీడు చెప్తున్నాడు. క్రీస్తు శకం ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇది ఇక్కడ ఉందనే సంగతి వీడికి తెలీదు. ఆరు వేల సంవత్సరాల నుంచి ఉందంట, వీడే దీన్ని తీసుకొచ్చినట్టు ఈ చవట సద్దమ్మ మాట్లాడుతున్నాడు.
ఈ క్రైస్తవ మతం, ఈ ఇస్లాం మతం నాశనం చేసిన మతాలు ఏంటేంటి అవన్నీ చెప్తాను. మతం కోసం సత్య కొట్టుకు సత్య ఎదవలు ఉంటారు కదా, ఆ ఎదవలకి ఈ వీడియో చూపిస్తే కళ్ళు తెరుచుకుంటాయి. ఓకే, ఇది నేను చెప్తుంది సైన్స్ ప్రకారం చెప్తున్నాను. ఓకే, పూర్తిగా చూడండి, చాలా చాలా భలేగా ఉంటుంది. సో ఫస్ట్ ప్రధాన మతం ప్రపంచంలోని యావత్ ప్రపంచం ఒప్పుకున్న, సైంటిస్టులు ఒప్పుకున్న, ఆర్కియాలజిస్టులు, భూగర్భ శాస్త్ర నిపుణులు ఒప్పుకున్న మతం, పురాతనమైన మతం హిందువ మతం. దాని యొక్క వయసు ఆరు వేల సంవత్సరాలు పైబడినవి. ఆరు వేల సంవత్సరాలు ఎందుకంటానంటే దొరికిన విగ్రహాలు.